నమస్తే, YM6 news కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని 8 వార్డులకు సంబంధించిన పలు సమస్యలపై బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ను కలిసి వివిధ సమస్యలపై చర్చించడం జరిగిందని BJP state executive member Bhanuka Narmada Mallikarjun తెలిపారు. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ సొమ్ము ఒకరిది సోకొకరిది అన్నట్లు వర్క్ ఆర్డర్లను కష్టపడి బస్తీలలో తిరిగి ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలుసుకుని వర్క్ ఆర్డర్లను శాంక్షన్ చేయిస్తే నామినేటెడ్ సభ్యుడిగా ఉన్న రామకృష్ణ తనే శాంక్షన్ చేయించినట్లు వ్యవహరించడంపై భానుక నర్మదా మల్లికార్జున్ పరోక్షంగా గట్టిగానే విమర్శించారు. త్వరలో MP ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని సుమారు 5 కోట్ల రూపాయలతో వివిధ వార్డుల్లో అభివృద్ధి పనులను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. 6వ వార్డులో 1,10,00,000 రూపాయలు వర్క్ ఆర్డర్లను ఇవ్వడం చాలా సంతోషమని అన్నారు. 8 వార్డులకు సంబంధించి బీటీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీ పనులకు వర్క్ ఆర్డర్లు ఇచ్చిన సీఈఓ మధుకర్ నాయక్ నియోజకవర్గానికి అభివృద్ధికి సహకరిస్తున్న MP ఈటల రాజేందర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. మరి అదేవిధంగా రథసప్తమి పురస్కరించుకుని 6వ వార్డులోని ఎల్బీ కాలనీలో ఉన్న అతి పురాతనమైన శ్రీ రంగనాథ స్వామి దేవస్థానంలో భానుక నర్మదా మల్లికార్జున ప్రత్యేక పూజలు చేసి హోమంలో పాల్గొన్నారు. దేవాలయ అభివృద్ధికి 1,16,000 రూపాయలు ఇస్తానని కమిటీ సభ్యులకు హామీ ఇచ్చారు. ఆలయంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు. కమిటీ సభ్యులు భానుక నర్మదా మల్లికార్జున్తో పాటు బీజేపీ సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, 6వ వార్డు బీజేపీ అధ్యక్షుడు ప్రతీక్ జైన్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు తెలిసి రాజన్, నరేందర్, నమ్రత, నిర్మల, లక్ష్మీనారాయణ, మధు యాదవ్, బీజేపీ నాయకులు బాబురావు తదితరులు పాల్గొన్నారు.
విషయం, ఈరోజు కంటోన్మెంట్ సిఓ గారు మధుకర్ నాయక్ గారిని కలవడం, మధుకర్ నాయక్ గారితో పూరా అంతా 8 వార్డులకు సంబంధించిన వర్కుల విషయంలో చర్చించడం, అదేవిధంగా ఏదైతే మా స్థానిక MP ఈటల రాజేందర్ గారు కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి ఈవో గారిని అడగడం జరిగింది. తన అభిప్రాయం కూడా చెప్పడం జరిగింది. పార్లమెంట్లో బిజీ ఉన్న ఒక వారం రోజుల తర్వాత సుమారు 5 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు MP గారి చేతుల మీదుగా జరుగుతందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడే సిఓ గారితో మాట్లాడినాము. 6వ వార్డుకు సంబంధించి 1,10,00,000 రూపాయలు వర్క్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. చాలా శుభసూచకం. దీనికి కష్టపడ్డటువంటి BBB BBB అంటే భారతీయ జనతా పార్టీ, బాణాల శ్రీనివాస్ రెడ్డి, భానుక నర్మదా మల్లికార్జున చేసినటువంటి కష్టం మా కాలనీ వాసులు ఎవరైతే వాళ్ళది ప్రాబ్లమ్స్ ఉన్నాయో మెజర్మెంట్ చేసి, డోర్ నంబర్లతో సహా, బస్తీల సహా మెజర్మెంట్ చేసి, అక్కడ ఉన్న డ్యామేజ్ ఫొటోస్ పెట్టి, గూగుల్ మ్యాప్ పెట్టి, లేఅవుట్లు పెట్టి ఈ శాంక్షన్ తీసుకున్న ఘనత మాది. ఇది కేవలం ఇంజనీర్ దగ్గర, మా దగ్గరనే ఉంది ఈ మ్యాప్లన్నీ. ఎవరో వచ్చి మ్యాప్లు పట్టుకొని తిరిగి ఏదో చేసినా అని చెప్తా ఉంటే ఇది కరెక్ట్ కాదు. కాబట్టి మేము క్లియర్ గా చెప్తా ఉన్నాము, మీరు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, మేము చేసినామని చెప్పుకున్న దానికి ఏదైనా ఒక ఆధారం తెండి. మా దగ్గర ప్రతి ఆధారం ఉంది. ఏ నెలలా ఎక్కడ మెజర్మెంట్ చేసినాము, ఏ డోర్ నంబరు, దానికి సంబంధించిన డ్యామేజ్ అయిన రోడ్డు, వెడల్పు ఎంత, పొడవు ఎంత, ఏదీ లేదు. ఎవరో పుట్టిన పిల్ల నా పిల్ల అని చెప్తున్నారు వచ్చి కొంతమంది నాయకులు. దాన్ని పట్టుకొని ఈ నామినేటెడ్ మెంబర్ తిరుగుతా ఉన్నాడు అటు ఇటు, కొబ్బరికాయలు పట్టుకొని బ్యాగులు వేసుకొని. ఇవన్నీ మర్చిపోవాలిగా. MP గారు వస్తున్నారు. నిన్ననో మొన్ననో నామినేటెడ్ మెంబర్ MP గారు ఆశీస్సులతో చెప్పడం చాలా సంతోషకర విషయం. రేపు పార్లమెంట్ తర్వాత 5 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు 8 వార్డులో జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాం. మాకు ఈ రోజు 8 వర్క్ ఆర్డర్లు ఇచ్చిన CO గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఒకటి టెంపుల్ రాక్ డ్రైనేజ్ లైన్ చాలా రోజులతో మేము మెజర్మెంట్ చేసి కష్టపడ్డారు, 40 లక్షల చిల్లర. జూపిటర్ కాలనీకి సంబంధించి 30 లక్షల చిల్లర డ్రైనేజ్. ఇదే కాదు, 60 లక్షల రూపాయల road Mahatma Nagar to Dubai gate, Sitarampur traffic point hotel to Marri Ramareddy colony వరకు, అదేవిధంగా స్పెన్సర్స్ టు ఇక్కడ పృథ్వీ ఎన్క్లేవ్ వరకు మొత్తం అక్కడ కూడా 35 లక్షలతోటి రోడ్లు వేస్తా ఉన్నాం. ఇదే కాకుండా ఇప్పుడే స్పెషల్ గ్రాంట్ కింద భవనా కాలనీకి సంబంధించి యూజీడీ కూడా సంతకం చేసిండు, చాలా ప్రాబ్లం ఉంది. ఇవే కాకుండా 8 వార్డుల సమస్యల విషయం మీద చర్చించినాం. అతి త్వరలో వారం లోపల 5 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు. కంటోన్మెంట్ ప్రజలు కనీవిని ఎరగని డెవలప్మెంట్ కేవలము మా MP గారు ఈటల రాజేందర్ ఆశీస్సులతో అవుతుందని తెలియజేస్తా ఉన్నాం. Thank you.